ఇప్పుడు ఇక్కడ ఎంపీ గారు ప్రచారానికి వెళ్తున్నారు కదా జనాల్లోకి, ఎట్లా ఉందంటారు రెస్పాన్స్ ఎలా ఉందంటారు?
అందరు పెట్టుకో.
చాలా బ్రహ్మాండంగా ఉందమ్మా, చాలా చాలా ఊహించని విధంగా ఉంది, అంత బ్రహ్మాండంగా ఉంది.
మరి ఎంత మెజారిటీతో గెలిపించుకుంటారంటారు?
నాలుగు లక్షల పైసలు.
నాలుగు లక్షలకు తక్కువ రావమ్మా.
ఇప్పుడు మరి జగన్ సార్ అయితే ఎట్లా ఉందంటారు? మరి ఈ ఐదు సంవత్సరాల పరిపాలనలో మీరు ఏమేమి ఏమేమి చూసారు?
ఏం చెప్పాల్సిన అవసరమే లేదు.
డెవలప్మెంట్ ఎలా చూసారు?
మనం చూస్తున్నాం కదా కళ్ళారా.
ఆయన అంతగా ఆయన ఎవరికి ఏమి సహాయం చేయాలో ఆ సహాయం ఆయన చేస్తానే ఉన్నాడు. ఆయన దేవుడు లాంటోడు. అసలు విషయం
గడప గడప నాలుగు లక్షలు అందింది.
చిన్న వయసు అయినా కూడా దేవునితో
చెప్పండి.
నేనైనా సంక్షేమ పథకాలు
సమానం.
మాకు దేవునితో సమానం జగన్ రెడ్డి, అవినాష్ రెడ్డి.
బ్రహ్మాండంగా చేసినాడు. ఆయన ఫ్యాన్ గుర్తు ఏ విధంగా అనుకున్నాడో ఆ ఫ్యాన్ కిందనే అట్లా కూర్చొని చల్లగా ఉండండి అని చెప్తాడు.
మరి ఈసారి ఎన్ని సీట్లతో గెలుస్తారంటారు? మరి ఈసారి ఎన్ని సీట్లతో గెలుస్తారు?
ఆ నూట ముప్పై సీట్లకు తగ్గవమ్మా, నాకు తెలిసినంతలో నూట ముప్పై సీట్లకు అవతలనే.
అంతే.
ఒక సచివాలయం మెయిన్. ఇప్పుడు ఈయన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండి చెప్తాడు కదా, ప్రతి దగ్గర దగ్గరలోనే ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండేది. ఒక గ్రామ సచివాలయం కానీ, ఒక వైఎస్ఆర్ విలేజ్ క్లినిక్ కానీ,
ఇంకోటనా? ఒక్క నిమిషం,
వాటర్ డ్రింకింగ్ వాటర్ పర్పస్ కానీ, లేదా మా పులివెందుల నియోజకవర్గంలో ఎస్పెషల్లీ ఒక సింహాద్రిపురము, లింగాల ఈ ఇటువంటి ప్రాంతాల్లో నీళ్లు లేక ఎన్ని అవస్థలు పడో ఇంత బాధ అనేది అది ఒక ఇంతకుముందు గతంలో జరిగింది.
అట్లా కాదు, ఒక్క నిమిషం.
ఇప్పుడు ఈ కెనాల్ ద్వారా పీబీసీ పులివెందుల బ్రాంచ్ కెనాల్ ద్వారా వచ్చే వాటర్ ద్వారా కానీ, ఇప్పుడు చిత్రావతిలో కానీ, ఇట్లా గండికోట రిజర్వాయర్ కానీ, ఏ ఒక్క రైతు కూడా కళ్ళు మూసుకుని పడుకొని నిద్రపోయినా ప్రశాంతంగా నిద్రపోతారంటే అది వాళ్ళ చలువే. ఒక ఎంపీ గారు కానీ
ఇంకొకటేనా, ఇప్పుడు కరోనా టైంలో ఈ సంక్షేమ పథకాలు అందాలంటే ఇంకో సీఎం అయితే కనుక మామూలు కారణాలు ఎత్తుకుండు, మనకు ఇది మంచి ఛాన్స్ దొరికింది, కరోనా అనేది ఒక సబ్జెక్ట్ తీసుకొని దానివల్ల ఏదో అక్కడ ఇక్కడ కూర్చొని వారికి చల్లగా రెస్ట్ తీసుకొని కారణాలు వెతుకుని ఏమి పథకాలు అమలు పరుచుకున్నారు. అదే మా జగన్మోహన్ ఆ కారణం వెతుక్కునే చేసినాడు. ఆ తర్వాత నువ్వే ఉండవు, ఒక పాస్బుక్ కావాలంటే సచివాలయం పోతే విఆర్ఓ ఉంటారు, పంచాయత్ సెక్రటరీ ఉంటారు, ఎంఆర్ఓ గారు అందుబాటులో ఉంటారు, వెంటనే మన పనులన్నీ అయిపోతాయి. అదే నువ్వు లాస్ట్ రెండు వేల పద్నాలుగు క్రితం ఏం జరిగింది, నువ్వు పాస్బుక్ కావాలంటే మండలానికి పోవాలి, హెడ్ క్వార్టర్ మండలంలో ఎంఆర్ఓ లేకపోవచ్చు, విఆర్ఓ లేకపోవచ్చు, మళ్ళీ రిటర్న్ రావాలి, అన్నం తినాలా, మళ్ళీ పల్లె నుంచి మళ్ళీ పోవాలా, ఇట్లాంటివన్నీ మీరే చూస్తున్నారు కదా. బ్రహ్మాండంగా సచివాలయం కానీ ఏ అభివృద్ధి అయినా కూడా సూపర్ గా ఉంది.
అలాంటి సమస్యలు గ్రామ స్థాయిలోనే పరిష్కారం అవుతున్నాయి. ఒక లంచాలు అనేది ఎక్కడ దాని లంచం అనే దానికే అవకాశం లేకోకుండా ప్రతి ఒక్కరికి ప్రజలకు అందుబాటులో ఉండి సమస్యలను పరిష్కరిస్తారు.
కానీ లంచాలు కూడా తీసుకుంటున్నారు వాలంటీర్లు అని కూడా
ఒక్క నిమిషం బా.
లేదు లేదు, ఎవ ఎవరు తీసుకోలేదు, అది ఎంత అవాస్తవం.
చెప్తున్నారు. మరి దీని మీద ఏమంటారు?
ప్రతి ఒక్కరు సచివాలయం లేకపోతే ఏ సమస్యనైనా కూడా ఒక ప్రతి ఒక్కరు ఒక పెన్షన్ విషయం కానీ, ఒక పాస్బుక్లు కానీ, వేరే ఇతర సమస్యలు కానీ, ఇంకోటి ఇంకోటి కానీ.
ఐదు సంవత్సరాల పరిపాలన వైఎస్ఆర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలన బ్రహ్మాండంగా ఉంది.
ఎలా ఉందంటారు?
రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు చూస్తున్నాం కదా, ఐదు సంవత్సరాల నుండి ఏదైనా సరే సచివాలయాలు అయితే, ఆర్బీకేలు అయితే నుంచి ఒక హాస్పిటల్స్ అయితేమి, ఏదైనా పరిపాలన సూపర్గా ఉంది. ఒక గ్రామంలో సంక్షేమాలన్నీ అందినాయి అందరికీ బ్రహ్మాండం.
మీ గ్రామం.
అభివృద్ధి ఎలా ఉందంటారు?
మా గ్రామంలో నైంటీ నైన్ పర్సెంట్ అభివృద్ధి జరిగింది. ప్రతి ఒక్క లబ్ధిదారునికి లబ్ధి పొందారు.
ఇప్పుడు మరి ఇదే అభివృద్ధి కానీ ఇదే అభివృద్ధి కానీ మళ్ళీ ఏ పథకాలు కానీ టీడీపీ గవర్నమెంట్ కూడా ఇస్తాము, మేము ముగ్గురం కలిసేసి వస్తున్నాం, ఖచ్చితంగా చేస్తామని కూడా చెప్తున్నారు.
వాళ్ళు ఇస్తామని వాళ్ళు గెలిచాలనుకుంటే పొత్తులు ఎందుకు? ఒకటే రావచ్చు కదా. జనసేన ఎందుకు, కాంగ్రెస్ ఎందుకు, బీజేపీ ఎందుకు? టీడీపీ ఒకరే మనం చేయలేదు అనుకున్నాము, వాళ్ళు చేస్తారన్నప్పుడు వాళ్ళు ఒకటే వచ్చి ఢీ కొట్టచ్చు కదా జగన్మోహన్ రెడ్డి గారితో. పొత్తు ఎందుకు? అది అంతా అవాస్తవం. వాళ్ళతో ఏంది కాదు, వాళ్ళకి డిపాజిట్లు గల్లంత అవుతాయి ఎక్కడైనా సరే. దాని గురించి ఆలోచించే అవసరమే లేదు.
అయితే మరి నెక్స్ట్ ఎవరు వస్తారు అనుకుంటున్నారు?
జగన్మోహన్ రెడ్డి సారే సార్
జగన్మోహన్ రెడ్డి
ఎన్ని సీట్లతో వస్తారు?
దాదాపు వన్ థర్టీ ఫైవ్ వస్తాయి.
మరి ఇప్పుడు లోకల్ అవినాష్ రెడ్డి గారి
ఎంపీ సార్ అవినాష్ రెడ్డి గారు ఉదయం నాలుగు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు ప్రజలతో మమేకమై ఏకతాటిగా నిలబడుకొని అందరి సమస్యలు తెలుసుకుంటా రెస్పాన్స్.
ఎలా ఉంటుంది రెస్పాన్స్? ఎలా ఉంటుంది?
ఆయనంత సౌమ్యుడు, ఆయనంత మంచివాడు నాకు తెలిసి.
చాలా మంచిగా ఉంది.
నేను కూడా దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు రాజకీయాల్లో ప్రచారం చేయబట్టి ఎక్కడ పోయినా ఆయనతో పాటు చేసిన మగోడే లేడు. మాకు ఆయన దేవునితో సమానం.
ఎంత మెజారిటీతో గెలిపించుకుంటారంటారు?
ప్రతినిత్యం
నాలుగు లక్షల పైసలకే
నాలుగు లక్షల పైచీలకే
ఆయనే రావాలా. మేము ప్రతి ఒక్కరి ఒక చిన్న నాయకుడని కాదు, పేదోడని కాదు, బీదోడని కాదు, కార్యకర్త ఏ కార్యకర్త అయితే మా వైపు ఆయన సమస్య తీర్చడంలో అవినాష్ రెడ్డి గారిని కొట్టే మొగోడే లేడు ఎక్కడే కానీ.
కార్యకర్త నాయుడు నాయకుడు
జగన్మోహన్ రెడ్డి తగిలేవాడే లేడు. వచ్చేది వైఎస్ఆర్ సిపినే.
మీ నియోజకవర్గ ప్రజలకి ఇప్పుడు ఈ వీడియో ద్వారా ఏమైనా చెప్పాలనుకుంటే చెప్పండి.
మా నియోజకవర్గ ప్రజలకు వీడియో ద్వారా చెప్పాల్సింది ఆల్రెడీ అందరికి తెలుసు. ఆయన మీదనే అందరు అవగాహనతో ఆయన్నే గెలిపించుకోవాలన్నారు. ఎంతమంది మొత్తం మొత్తం నీకు ఎంతమంది వాళ్ళు కూటమి చేసుకునే ఏమి కాదు, దాని గురించి ఆలోచించిన అవసరం లేదు.
ఎన్ని ఎన్ని కూటమాలు వచ్చినా ఏం కాదు, ఏం చేయలేరు.
వచ్చేది వైఎస్ఆర్ సిపినే.
జగన్మోహన్ రెడ్డి తప్ప ఎవరు రాదు, మళ్ళా ముఖ్యమంత్రి వస్తారు.
అవినాష్ రెడ్డి సార్ను ఎన్ని కాంగ్రెస్ కాదు, సునీతమ్మ కానీ షర్మిలమ్మ కానీ ఎవరు వచ్చినా కూడా డిపాజిట్లు కూడా రావాలి. ఇది మాత్రం రాసి పెట్టుకోండి. అవినాష్ రెడ్డి సార్ నాలుగు అవినాష్ రెడ్డి గారికి నాలుగు లక్షలు ఖచ్చితంగా మెజార్టీ వస్తుంది. ఆయన మా దేవుడు. ప్రతి ఒక్క గ్రామం మా పులివెందుల నియోజకవర్గంలో ఇంటింటి దేవుడు. ఆయన ఫోటోలు కూడా ఉన్నాయి, ప్రతి ఒక్క ఇంట్లో ఉన్నాయి.
బామాడి తెచ్చుంటే అవినాష్ రెడ్డి ఇంకా జనాలు
జగన్మోహన్ రెడ్డి గారి, అవినాష్ రెడ్డి గారి ప్రతి ఒక్క ఇంట్లో ఫోటో, ఏ కార్యకర్త అయినా కూడా ఆయన ఫోటో తీసుకుని ఆయన ఇంట్లో పెట్టుకునే ఎవరైనా ఇక్కడ ఉన్న వాళ్ళు కనుక్కోండి, ప్రతి ఒక్క ఇంట్లో ఉన్నాయి ఆయన ఫోటోలు.
బామాడి ఎంపీ గారు
ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండి ఏ సమస్య అయినా వెంటనే పరిష్కరించి
అందులో ఏ సమస్య అయినా కూడా ఆయన తీర్చాలంటే ఇప్పుడు మీరు మీరే చూడండి, ఇప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు వాళ్ళు మనకు చూపించేది ఎందుంటాయి, ఫలాన్ని మేము చేసామని టీడీపీ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఏమైనా చూపిమను ఒక్కటి ఏదైనా సరే మేము చూపిస్తాం రండి రండి ప్రతి ఒక్క గ్రామానికి.
ఒక ప్రజాదరణ
రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఒక సచివాలయం ఆర్బీకి ఏదైతే ఏమి, ఒక విలేజ్ క్లినిక్ అయితే ఏమి, ఒక సిమెంట్ రోడ్, సీసీ రోడ్స్ అయితే, పైపు లైన్, ఒక కెనాల్ అయితే కాలువ నీళ్లు దాదాపు రైతులకు నాలుగు సంవత్సరాలు ఏకదాటిగా నీళ్లు దుబ్బలల్లో ఉన్నాయి, దుబ్బల్లో జోములు పడుతున్నాయి తోటలు. మాకు నీళ్లు అదే టీడీపీ ప్రభుత్వంలో తాగని లేవు,
ఎండబెట్టాడు ఎండబెట్టాడు టీడీపీ
డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లమ్స్ కానీ
తాగని లేవు.
నాలుగేళ్ళు ఎండబెట్టాడు.
అంత అభివృద్ధి ఇంకేం అభివృద్ధి, ఏం ఏం చేస్తారు అభివృద్ధి?
కెనాల్ నుంచి వచ్చే వాటర్ కానీ.
ఇప్పుడు మీరు గెలిచాలనుకుంటే మాతో పొత్తు ఎందుకు? మీరు పొత్తులు పెట్టుకోక రాండి సింగల్ గా. మీరు మా తప్పు ఉంటే మాది బ్రహ్మాండంగా చేస్తున్నాం కాబట్టి మీరు తొంభై మంది పొత్తు పెట్టుకొని వస్తున్నారు.
Please subscribe dot news.